ఇది కదా ఆఫర్ అంటే. ఇప్పుడు ఎంత కొంటే అంత free. V R fine silver jewellery, Jubilee Hills check post, Hyderabad.
కోరుతున్నాం. శిరీష గారిని, నూర్జహాన్ గారిని ఆహ్వానిస్తున్నాం. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా వ్యాపారాలు నిర్వహిస్తున్న పట్టణ స్వయం సహాయక సంఘాలలో నుండి జిల్లాకు నలుగురు చొప్పున వంద మంది మహిళలు అత్యుత్తమ స్థాయిలో అత్యధిక టర్నోవర్తో వ్యాపారాలు నిర్వహిస్తూ ఎంతో మందికి ఉపాధిని కల్పిస్తున్నటువంటి మహిళలను ప్రేరణ సఖులుగా గుర్తించడమైనది. వారిలో మన ప్రకాశం జిల్లా నుండి నలుగురికి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల చేతుల మీదుగా సర్టిఫికేట్ పంపిణీ, అలాగే సన్మానం, చెక్ పంపిణీ కార్యక్రమం చేయబడుతుంది.
One picture with all of women officials అని చెప్పారు. విమెన్ ఇప్పుడు.
తర్వాత మెప్మా ద్వారా ఆరు వందల నలభై ఐదు కోట్ల యాభై రెండు లక్షల రూపాయల ఎస్హెచ్జి బ్యాంక్ లింకేజ్ చెక్ పంపిణీ కార్యక్రమం, జంబో చెక్ ను లబ్ధిదారులు భారతి ఉషారాణి పాల్గొంటారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో పట్టణాలలోని స్వయం సహాయక సంఘ సభ్యులకు ఆరు వందల నలభై ఐదు కోట్ల యాభై రెండు లక్షల రూపాయలను బ్యాంకుల ద్వారా రుణాలను అందించి సంఘ మహిళలకు నూతన జీవనోపాధి యూనిట్లను ఏర్పాటు చేసుకుని ఆర్థికోన్నతి సాధించడం కృషి చేస్తున్నారు. Thank you అండి. తర్వాత హోమ్ ట్రయాంగిల్ యాప్ ఆవిష్కరణ ప్లకార్డు ద్వారా ఈ ఆవిష్కరణ కార్యక్రమం చేయవలసిందిగా కోరుతున్నాం. పట్టణాలలో ఎక్కువ మంది సంఘ సభ్యులు, వారి కుటుంబ సభ్యులు సర్వీస్ సెక్టార్ పైన ఆధారపడుతున్నారు. మరి వారి కోసం పట్టణాలలోని సర్వీస్ ప్రొవైడర్లకు ఈ కామర్స్ ద్వారా మార్కెట్ను విస్తృతపరిచి వారి తలసరి ఆదాయం పెంచడానికి మెప్మా ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు సంకల్పించారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా home triangle ప్లకార్డును గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు
To enable their uh, livelihood.
Level.
So
ఆవిష్కరిస్తున్నారు.
we are across India, so Andhra Pradesh. During the floods, we got lost.
Yeah yeah yeah
Sir, this is also your idea only, sir.
Yes.
yeah
Like Urban Company, Home Triangle is Bangalore based, sir, South Indian based.
We are across India, sir, we are around twenty-two cities.
yeah I I remember.
Daily we are
About eighteen thousand five fifteen service providers are getting benefited in this, sir.
onboarded.
Now how many people are there in Andhra?
Andhra, eighteen thousand we have been, uh, you know, got the request.
This is the start, sir.
We have just started uh, uh, fifteen days back. We have completed eight to nine thousand of uh, onboard uh, done. So we are in the process of completing the rest.
You have to complete.
It is the first phase.
Even you can make it not only services, outsourcing services of house cleaning,
Hmm.
One to one.
Yes, sir. That
You have been, uh, you, you are having only plumbing, carpentry, all these things.
Thank you sir. తర్వాత
we have uh, approved.
Here some more how gardening.
We have everything, sir. To start with, we have started. We have we are
Mm.
We started with eight trades, sir.
eight, nine uh, services only. Our app supports seventy-six services.
Uh, that is very nice.
Yes.
Then we will work it out. Okay, good.
Thank you, sir.
Thank you. Thank you.
తర్వాత పిఎం విశ్వకర్మ సంప్రదాయ కళాకారులకు మద్దతు ఇచ్చే ఒక ముఖ్యమైన అడుగు వేస్తున్నారు. మరి ఇప్పుడు దానికి సంబంధించి మహిళా లబ్ధిదారులకు తొమ్మిది కోట్ల తొంభై ఎనిమిది లక్షల రూపాయలు అందజేయబడుతోంది. రమాదేవి గారిని, సుభద్రమ్మ గారిని ఆహ్వానిస్తున్నాం. ఇది వారికి ఆధునిక సాంకేతికతను అందించడానికి, ఉత్పాదకతను పెంచడానికి మరియు భద్రతతో కూడిన భవిష్యత్తును నిర్మించడానికి సహాయపడుతుంది. ఇది కేవలం ఆర్థిక మద్దతు మాత్రమే కాదు, మన వారసత్వాన్ని పరిరక్షించడానికి, సమాజాన్ని బలోపేతం చేయడానికి ఉపయోగపడుతుంది. ధన్యవాదాలండి. తర్వాత తర్వాత గ్రాట్యుటీ, అంగన్వాడీ వర్కర్లకి, హెల్పర్లకి గ్రాట్యుటీ ఇప్పటిదాకా లేదు. ముఖ్యమంత్రి గారి మేనిఫెస్టోలో ఇస్తామని గ్రాట్యుటీని అమలు చేస్తామని హామీ ఇచ్చారు. రేణుకాదేవి గారు, లక్ష్మి గారు, వెంకటరత్నం గారు, కుమారి గారు. దాన్ని ఇప్పుడు జీవో ద్వారా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభిస్తారు. నిజంగా ఇది ఎంతో ఆనందదాయకమైన విషయం. ఒక లక్ష డెబ్బై తొమ్మిది వేల నుంచి రెండు లక్షల ముప్పై రెండు వేల వరకు అంగన్వాడీ వర్కర్లకు, అలాగే ఒక లక్ష తొమ్మిది వేల నుంచి ఒక లక్ష నలభై ఒక్క వేల వరకు అంగన్వాడీ హెల్పర్లకు లబ్ధి అనేది గ్రాట్యుటీ రూపంలో ఇది చేకూరబోతోంది. ఇది ఒక అద్భుత, ఒక అపూర్వ, ఒక అద్వితీయ ఘట్టం. గట్టిగా కరతాళ ధ్వనులండి. దీని ద్వారా సంవత్సరానికి పదిహేడు కోట్ల డెబ్బై మూడు లక్షల రూపాయలు ప్రభుత్వ ఖజానా నుంచి ఇవ్వడం జరుగుతుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.